మీరు దేవుని బిడ్డలుగా ఉన్నారు కాబట్టి మీరు ఓర్చుకోండి, మీరు ఆలోచించండి ప్రియులారా. నేను దీని గురించి చాలా ఆలోచించిన తర్వాత నాకు అర్థమైంది. ఉదాహరణగా భర్త భార్య ఇద్దరు విషయాల్లో ఆలోచించండి. భర్తకు భార్య, భార్యకు భర్త ఒక సమస్యగా ఉన్నారు అనుకుందాం. ఒక సమస్యగా ఉన్నారు. ఒక సమస్యగా ఉంటే ఎలా స్పందిస్తారు జనరల్గా ఆలోచించండి. భర్త ఊర్లో అంతా కూడా మరి తన ఉద్యోగం కానీ ఆ పనులన్నీ కూడా కష్టపడి ఇంటికి వస్తాడు. కొన్నిసార్లు వర్కింగ్ అడల్ట్స్, ఇద్దరు వర్కింగ్ అడల్ట్స్ అయితే భార్య కూడా కష్టపడి వస్తుంది, ఇద్దరు కష్టపడి ఇంటికి వస్తారు. పిల్లలు ఇద్దరు అలసిపోయి ఉంటారు, కానీ the expectations are different. భర్త ఏమంటాడు, నాకు సేవ చేయాలని తను ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాడు. భార్య అంటా ఉంది, నేను కూడా అలసిపోయి వచ్చాను కదండి అని తను అంటది. మాట మాట పెరిగినప్పుడు ప్రియులరా, సాధారణంగా జరిగే విషయం ఏంటంటే, ఈ రోజుల్లో కుటుంబం గురించి ఉన్నటువంటి కుటుంబ సమస్యలు ఎందుకు వస్తూ ఉన్నాయంటే, నేను నీకంటే గొప్ప అని ఒకళ్ళంటే ఇంకొకళ్ళు అంటారు నీకంటే నేనేం తక్కువ. ఈ మాటల ద్వారానే సమస్యలు వచ్చేస్తూ ఉన్నాయి. కానీ ప్రియులారా, ఓర్చుకోవటం అనేటువంటిది మనం నేర్చుకోవాలని యాకోబు చెప్తాడు. మీరు ఓర్చుకోండి, మీకు సమస్య వచ్చిందా కొంచెం ఓర్చుకోండి, ఓర్చుకోవాలి. ఓర్చుకోవటం మీరు నేర్చుకోవాలి. ప్రియులారా, ఈరోజు మన జీవితంలో దేవుడు మనకు సహాయం చేయనుగాక. మన సమస్యలు కొన్నిసార్లు త్వరగా ముగింపవు ముగించవు ప్రియులారా, త్వరగా అయిపోవు. You need to understand to endure that, to persevere that. నువ్వు ఓర్చుకోవాలి, ఓర్చుకోవాలి, ఓపిగ్గా ఉండాలి, ఓపిగ్గా ఉండాలి. ప్రియులారా, ఇక్కడ ఇంకో విషయాన్ని కూడా నేను చెప్తానండి. మన మన జీవితంలో సాతాను చేసేటువంటి ఒక గందరగోళమైన పరిస్థితి ఏంటంటే, సమస్యలన్నింటినీ కూడా ఒకేసారి చూపించి సమస్యలన్నింటినీ ఒకేసారి చూపించి ఈరోజే పరిష్కారం కావాలి, ఇప్పుడే పరిష్కారం కావాలి అనేటువంటి ఒక అబద్ధాన్ని మనకు చెప్తాడు ప్రియులారా. It is a lie. దయచేసి నా మాటలు ఆలకించండి ప్రియులారా. మన జీవితంలో మనం ఎదుర్కొనేటువంటి ఏ సమస్యకైనా కూడా ఆ సమస్య పరిష్కారం కావడానికి ఒక సమయం ఉంటుంది. ఆ సమయం వచ్చినప్పుడు అది ఈజీగా తీరుతుంది. నువ్వు తొందరపడితే అవ్వదు. నువ్వు తొందరపడితే చాలా మరి దాన్ని పాడు చేయటం కానీ కాంప్లికేట్ చేయటం కానీ అవ్వచ్చు. కానీ దాని టైం దానికి వచ్చినప్పుడు ఆ సమస్య ఆ సమస్య తీరిపోతుంది. You have to understand that. మనం ఏం చేస్తామంటే అన్ని సమస్యలు ఒకేసారి ఆలోచించి ఈరోజు ఇవి అన్నీ జరగకపోతే ఎట్లా అని. ఒకసారి ఒక తండ్రి నాతో మాట్లాడుతూ అన్నాడు, ఏమోనండి నాకు చాలా టెన్షన్ అవుతుంది కొన్నిసార్లు మా కూతురు గురించి ఆలోచిస్తే, నేను ఎప్పుడు పెళ్లి చేయాలో ఏమో, ఎట్లా చేయాలో ఏమో అన్నాడు. ఏమైందన్నా మీకు?
అంటే కారణం ఏంటంటే, నాకెందుకు ఆశ్చర్యం ఏంటంటే వాళ్ళ కూతురు వయసు ఇప్పుడు ఐదో ఆరో సంవత్సరాలు అంతే. ఐదు ఆరు సంవత్సరాలకు ఆయన ఇప్పుడు ఆలోచించి ఎట్లా పెళ్లి చేయాలని ఇప్పుడు నుంచి టెన్షన్ పడి ఇప్పుడు నుంచి బీపీలు షుగర్లు తెచ్చుకొని అవసరమా? ఆ టైం వచ్చినప్పుడు దేవుడు చేస్తాడుగా, ఆ టైం వచ్చినప్పుడు దేవుడు నీకు సహాయం చేస్తాడుగా. ఆ టైం వచ్చిన ఆ టైం గురించి నువ్వు ఇప్పుడు టెన్షన్ పడాల్సిన అవసరమా? ప్రియుల, సో మెనీ అంటే ఒకవేళ అది ఎగ్జాజరేటెడ్గా అనిపించినా కూడా that is the reality in our.